జాతీయ హోదా జాతీయ హోదా గురించి మాట్లాడేటటువంటి మీరు మరి ఆనాడు పాలమూరు రంగారెడ్డికి విభజన చట్టంలో జాతీయ హోదా కల్పించడానికి మీరు ఎందుకు ప్రపోజల్ పెట్టలేదు? విభజన చట్టం హామీలో పాలమూరు రంగారెడ్డిని ఎందుకు చేర్చలేదు? బట్టగాల్చి వేరేళ్ళ మీద వేసేసి మేము చాలా క్లీన్గా ఉన్నామనేటటువంటి మాటలు బంద్ చేసి వాస్తవాలు ప్రజలకు చెప్పండి. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ, ఈ ప్రాంతానికి వారు ఎవరికి కూడా ఈ ప్రాంతంలో ఈ సేవ చేసినటువంటి దాఖలాలు లేవు, ప్రజల కోసం పోరాటాలు చేసినటువంటి దాఖలాలు లేవు, రైతుల కోసం పోరాటాలు చేసినటువంటి దాఖలాలు లేవు, ప్రాజెక్టుల కోసం పోరాటాలు చేసిన దాఖలాలు లేవు. మరి పాలమూరు రంగారెడ్డి కోసం మరి ఎందుకు గతంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడలేదు? ఏనాడైనా పాలమూరు రంగారెడ్డి గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండ్రా? ఎప్పుడైనా దీనికోసం మరి పార్లమెంటు ముందర పోరాటం చేసిండ్రా? కేవలం ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మేము గవర్నమెంట్లో ఉన్నాం, ఈ ఎన్నికలు నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ అంటున్నారు ప్రజలంతా. రేపు పాలం మహబూబ్నగర్లో పార్లమెంటుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సీట్లన్నీ కూడా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది కాబట్టి ఏదో ఒక మాయమాటలు చెప్పి ప్రజలను మోసం చేసి గెలవాలని అనుకుంటే ప్రజలు ఎవరు అమాయకులు లేరు. ప్రజలు ఆల్రెడీ ఓటర్స్ డిసైడ్ అయి ఉన్నారు. నరేంద్ర మోదీ గారికే ఈ ఎన్నికల్లో పట్టం కట్టాలని మరి తెలంగాణ రాష్ట్రంలో పది నుంచి పన్నెండు స్థానాలు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మరి గెలిపించుకుంటుందని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నా. ప్రజలు గెలిపించుకుంటారని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా. పదే పదే చెప్తుంది, ఏమని చెప్తుంది? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు, పదిహేడు పార్లమెంటు సీట్లు గెలిపించండి తెలంగాణలో, పదిహేడు పార్లమెంటు సీట్లు గెలిస్తే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే ఆరు గ్యారంటీలు అమలవుతాయని చెప్తున్నారు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు, ఆయన ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎవరు ఒప్పుకోను లేదు. దేశంలోనే కాంగ్రెస్ లేదు. ఈరోజు ఐఎన్డిఏ ఐఎన్డిఏ కూటమి కూడా ముక్కలు ముక్కలు అయిపోయింది, చెక్కలు చెక్కలు అయిపోయింది. ఈరోజు రాహుల్ గాంధీ పేరు చెప్పి ఓసారి ఆరు గ్యారంటీలు చెప్పి మోసం చేసి మళ్ళీ కేంద్రంలో రాహుల్ గాంధీ వస్తాడు, వస్తే ఇస్తామని మళ్ళొకసారి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కడికి వచ్చినా ముందు ఆరు గ్యారంటీలు మీకు ముఖ్యమంత్రి కావడానికి ఓట్లేసినాం, ఆరు గ్యారంటీల సంగతి మీరు ఇవ్వాలా, రేపు ప్రధానమంత్రి ఎవరు మీ రాహుల్ గాంధీ అయ్యేది లేదు, రాహుల్ గాంధీ కాకపోతే ఈడ పథకాలు వచ్చేది లేదంటటువంటి మాట ముఖ్యమంత్రి గారే స్పష్టం చేసిండ్రు. అంటే రాహుల్ గాంధీ కాడు, ఈ ఆరు స్కీములు రావు.
అంటే వారే ఒప్పుకున్నారు నైతికంగా వాళ్ళు ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయలేమని ఈ ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు. కాబట్టి నేను ప్రజల్ని కోరుతా ఉన్నా, వాళ్ళు ఏదైతే మోసం చేస్తా ఉన్నారో రూలింగ్ పార్టీ కాబట్టి మాకు ఓటేస్తేనే, ఇంతకుముందు కేసీఆర్ చెప్తుండే, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తుండ్రి, ఏ పథకం అమలు కావాలన్నా మాకు ఓటేస్తేనే అమలు అవుతుంది, మాకు ఓటేస్తేనే మీకు పింఛన్ ఉంటుంది, మాకు ఓటేస్తేనే మీకు ఇల్లు వస్తుంది, మాకు ఓటేస్తేనే రైతు బంధు వస్తుంది, మాకు ఓటేస్తేనే రైతు రుణమాఫీ అవుతుంది. ఇట్లాంటి అబద్ధాలు చెప్పి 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 ప్రజల్ని మోసం చేసి పదేళ్ల తర్వాత మరి ఎంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజలు ఇంటికి పంపిండ్రో ఓసారి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా దాన్ని చూసి సోయి తెచ్చుకోవాలని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. కాళేశ్వరం గురించి చాలా గొప్పలు మాట్లాడినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కాంగ్రెస్ కాళేశ్వరం పైన వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలేమి, వాటి అతీగతి ఏమి, ఇప్పటిదాకా ఎలాంటి పురోగతే లేదు. సిబిఐ ఎంక్వైరీని కోరినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ వద్దని జ్యుడిషియల్ ఎంక్వైరీని ఎందుకు అంటున్నారు? మీరు మీరు కుమ్ముక్కైనందుకే కదా మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ అంటున్నారు. ఫోన్ ఫోన్ ట్యాపింగ్ల పైన అంటే ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయని లేదా ఈ యొక్క ఆరు గ్యారెంటీలు ఉన్నామని వారి వాటి నుంచి దృష్టి మళ్లించడం కోసం ఈ ఆరు గ్యారెంటీల విషయంలో విఫలమై ఈ ఫోన్ ట్యాపింగ్ అని అదని ఇదని ఏదో చేస్తున్నామటువంటి ఆర్భాటాన్ని సృష్టించి వాటిని మళ్ళా ఎలాంటి పురోగతి లేదు, అతిగతి లేకుండా పక్కకు వదిలేస్తూ ఉన్నారు. ప్రజల లోపల ఏదో ఒక చర్చ ఉండాలి, మా పరిపాలన పైన దృష్టి ఉండకూడదు, ప్రజలు మమ్మల్ని ఏం అడగకూడదు, ప్రజలను దృష్టి మళ్లించేటటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి హామీల పైన ప్రజలను దృష్టి మళ్లించేటటువంటి పనిలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పడ్డది.